హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. రోజు వాగ్దానం అనే ఈ కార్యక్రమానికి దేవుడు సాయం చేస్తున్నాడు. అందరికి బట్టి దేవునికి మహిమ కలుగునాక. మరి ఈరోజు చూసుకునే వాక్యం, వాగ్దానం ఏంటంటే ఐదవ కీర్తన మూడవ వచనము. ఇక్కడ ఏం సెలవిస్తుంది అంటే వాక్యము, మరి దావీదు పలుకుతా ఉన్నాడు. ఏమని అంటే, ప్రతి ఉదయమున ఆయన కంఠస్వరం అంట దేవునికి వినబడ చేస్తున్నాడంట. ప్రతి ఉదయము దేవుడు ఆయన ప్రార్థన కొరకు దేవుడు వేచి ఉన్నాడు. ఎప్పుడు ప్రార్థన చేస్తాడు నా కొరకు, నా సహాయం ఎప్పుడు అందించాలని దేవుడు ఆయన ప్రార్థన కొరకు వేచి ఉన్నాడు. అలాగనే మరి ప్రతి ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిన సిద్ధం చేసుకొని ఉన్నానని దావీదు మహారాజు అంటున్నాడు. మరి దావీదుకి అవ అభిషేకం ఉన్నది, కానీ అభిషేకింపబడిన తర్వాత మరి ఎంతో శ్రమ, ఎంతో ఇబ్బంది ఆయన పడినాడు. మరి గొర్రెల దొడ్డులో నుంచి తను లేవనెత్తి దేవుడు దీవించినాడు, ఆశీర్వదించినాడు. ఎందుకు దీవించినాడు అంటే అతను ప్రార్థన చేసే వ్యక్తి కాబట్టి. మరి నీ సమస్యలకి కానీ ఇంకే పరిస్థితులు కానీ దేవుడు నమ్మదగినది వాడు. నువ్వు ప్రార్థన చేస్తే ప్రతి ఉదయమున నీ కంఠస్వరం ఆయన సన్నిధిలో సిద్ధం చేస్తే నీ ప్రార్థన విని ఆయన పరిష్కారం ఇస్తాడు. నీ ప్రార్థనకి నీ ప్రార్థనకి ప్రత్యుత్తరం ఇచ్చాడు దేవుడు. మరి చెరసాలలో ఉన్నప్పుడు మరి పౌలు సీలలు ప్రార్థన చేసినారు. మరి పాటలు పాడి సంగీతాలతో వాళ్ళకు కొన్ని ఇబ్బందులు బట్టి, శ్రమలను బట్టి వారు మౌనంగా ఉండలేదు. ప్రార్థన చేసినప్పుడు ఒక దూతను పంపి దేవుడు వారి సంకెళ్ళు తీసివేసిండు. చెరసాల నుంచి బయటికి రావడానికి దేవుడు సహాయం చేసినాడు. ప్రార్థన ప్రార్థన ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు. మరి ఏలియా ప్రవక్త ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాలు మరి వర్షం ఆగిపోయింది. మరి తిరిగి అతనే ప్రార్థన చేసినాడు, తిరిగి వర్షం వచ్చింది, సమృద్ధి జీవము, సమృద్ధిగా పంటను దేవుడు ఇచ్చినాడు. కాబట్టి ఏ సమస్యకైనా ప్రార్థన ప్రార్థనతో మనము మొదలు పెడితే దేవుడు ప్రత్యుత్తరాలు ఇచ్చి మనల్ని దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. అదేవిధంగా మరి ఎస్తేరు మోర్దెకై ఉన్నారు. మరి శాసనం వచ్చింది ఏమని, యూదులు ఎవరిని లేకుండా చేయాలని. మరి హామాను చేసిన ఒక ఒక ఏంటంటే కీడు చేసే ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి మరి వాళ్ళు ప్రార్థన చేసిరు, ఉపవాసం ఉండి మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు మరి శాసనాలను రద్దుపరిచిన దేవుడు. ఎవరైతే కీడు చేయాలని తలంచినారో ఆ కీడు వాళ్ళ మీదకే దేవుడు తిరిగి రప్పించాడు. కాబట్టి మరి మన దేశం కొరకు, మన రాష్ట్రం కొరకు, మన కొరకు, మన సంఘం సేవ కొరకు ప్రతి ఉదయాన్నే నీవు నిద్రలేచి మరి దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరిస్తే మరి నీ ప్రార్థన ఆలకించి దేవుడు మేలు చేయగలడు. లేనివి ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా చేయగల దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు. మరి భూమి మీద ప్రభువైన యేసుక్రీస్తు ఉన్న కాలంలో ఏమైంది? శిష్యులకు కొన్ని అధికారాలు ఇచ్చినాడు. కానీ వాళ్ళు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆ దయ్యాలు వెళ్ళిపోతలేవు. తిరిగి శిష్యులు వచ్చి దేవుణ్ణి అడుగుతా ఉన్నారు, ప్రభువా ఇవి ఎందుకు పోతలేవు ప్రభువా అని అడిగినప్పుడు వీటి ఇట్లాంటివి పోవడము ప్రార్థన వల్లనే సాధ్యం అని చెప్పేసి ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులకు చెప్పినాడు. కాబట్టి ఏదైనా సాధ్యం దేవునికి, కానీ నీ ప్రార్థన, నా ప్రార్థన దేవునికి అవసరమే ఉన్నది. కాబట్టి ప్రార్థన ద్వారా మనము లోకరాజ్యాలన్నీ దేవుని కొరకు గెలవగలము, దేవుని కొరకు సంపాదించగలము. కాబట్టి ఇకనైనా మనము ఉదయాన్నే మరి మన దేవుడు మన పరిస్థితి పరిస్థితి ఏదైనా కాబట్టి ప్రార్థన చేసే స్థితి నీకు లేనప్పటికీ, మరి ఎన్ని ఆటంకాలు నీకు ఉన్నప్పటికీ, ఎంత కరువు ఇబ్బందులు నీకు ఉన్నప్పటికీ, మరి ఆ ఇబ్బందుల్లో నుంచి మరి మనుషుల వైపు కాకుండా దేవుని వైపు, నా ప్రార్థన వినే దేవుని వైపు నేను మొరపెట్టినప్పుడు నా దేవుడు నాకు ఆలకిస్తాడు, నా ప్రార్థన వింటాడు, ప్రత్యుత్తరం నాకు ఇస్తాడు, నా సమస్యకి పరిష్కారం దేవుని దగ్గర ఉన్నదని మనం ఎప్పుడైతే కనిపెట్టి ప్రార్థన చేస్తామో దేవుడు సాయం చేసి ఆ ప్రార్థన ఆలకించి నిన్ను నన్ను దీవించే దీవించే దేవుడు. కాబట్టి దేవునికి మహిమ కలుగుగాక. ఈ వాగ్దానం మన జీవితంలో దేవుడు ఫలింపజేసి దీవించి మనల్ని, మన సంఘాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడగు పరలోకపు మా ప్రియ తండ్రి, నీ పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక తండ్రి యేసయ్య. ఈ విధంగా అయితే దావీదు తండ్రి యేసయ్య తనకున్న ఇరుకుల్లోంచి ఇబ్బందుల్లోంచి తను యేసయ్య నీకు మొరపెట్టినాడు. రేయి మొదటి జామున తను యేసయ్య నీకు మొరపెట్టినప్పుడు తను రాజుగా సింహాసనం ఇచ్చిన దేవుడు తను యేసయ్య. అభిషేకం ఉన్నప్పటికీ తను యేసయ్య శ్రమలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి నా తను యేసయ్య. ఆ ఇబ్బందుల నుంచి నీ వైపు తిరిగినప్పుడు నా తను యేసయ్య తనకు విడుదల దయచేసిన రాజుగా తను యేసయ్య బీదల కొరకు తను యేసయ్య విజ్ఞాపన చేసే వ్యక్తికి తను యేసయ్య తను ఉంచి నన్ను దీవించిన నువ్వు ఆశ్రయించిన తను యేసయ్య. ఇప్పుడు మా సంఘం సేవలో మా జీవితంలో నా తను ఎంతమైతే ఇబ్బందులతో ఉన్నారు, తన ఆర్థిక ఇబ్బందులతో అప్పుల దాస మీద కాళ్ళు కింద నలిగిపోతున్నారు తండ్రి, విడిపించే దేవుడు, దీవించే దేవుడు తండ్రి, ఆశీర్వదించే తండ్రి యేసు. ఎంతమైతే మొర పెడతా ఉన్నారో వారి మొర ఆలకించి నువ్వు దీవించి నువ్వు ఆశీర్వదించమని బతిమాలుకొనుచు సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఈ ప్రార్థన మీ సన్నిధికి చేరిందని నమ్ముతూ నజరేయుడగు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మనకు సాయం చేయను గాక.